హాయ్ యువర్స్, ఈ వీడియోలో రైతులకి సంబంధించి నేడు ఆ, రైతు బంధు మళ్ళీ యథావిధిగా ఈ రూల్స్ తొలగింపు నేడు వీళ్ళకు మాత్రమే ఆ, రైతు బంధు నిధులు అయితే జమ అవబోతున్నాయి. దీనికి సంబంధించి క్లారిటీ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను కాబట్టి ఆ, లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది ఈ వీడియోస్ చూస్తున్నారు కానీ ఆ, లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. ఖచ్చితంగా చేస్తేనే చాలామందికి రీచ్ అవుతుంది. అయితే ఇప్పుడు మళ్ళీ యథావిధిగా రైతు బంధు నిధులు అయితే రాబోతున్నాయి. అయితే ఎటువంటి రూల్స్ అంటే మళ్ళీ ఏదైతే ఆ కొన్ని రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ తొలగించారో ఆ రూల్స్ ఏంటో కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఆ రైతు బంధుకు సంబంధించి తెలంగాణలో ఉండే రైతులకి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ యథావిధిగా రైతు బంధు ఆ, వేయబోతున్నట్లు శుభవార్త తెలియజేయడం జరిగింది. ఇప్పటి వరకు ఆ, రైతు బంధు నిధులు విడుదల చేసిన విషయం తెలిసిందే. కాకపోతే ఇప్పుడు మళ్ళీ నిధులు ఆ, రావడం వల్ల ఆ, క- జమ అవడం వల్ల సో జరిగింది. సో కాబట్టి మళ్ళీ ప్రభుత్వం వెనువంటనే అర్హులైన ప్రతి ఒక్కరు రైతు బంధు వేస్తామని నిన్ననే అసెంబ్లీలో మనకి చెప్పడం జరిగింది. ఈసారి మాత్రం ఆ, ఎటువంటి మార్పులు లేకుండా అన్నీ తొలగించి ఏదైతే వస్తున్న వార్తల్లో సాగు చేసే భూమికే రైతు బంధు లేదు, ఐదు ఎకరాల లోపే రైతు బంధు అన్న ఏదైతే కాన్సెప్ట్ తెరపైకి వస్తుందో వాటన్నిటిని రూల్స్ రద్దు చేస్తూ రైతు బంధు వేయబోతున్నట్లు ప్రకటించడం అయితే జరిగింది. వచ్చే సీజన్లో మాత్రం చాలా కీలక మార్పులు చేసి అర్హులైన వారికి మాత్రమే రైతు బంధు ఇచ్చే దిశగా రూపకల్పనలు చేస్తున్నారు. నేటి నుంచి యథావిధిగా మూడున్నర ఎకరాల నుంచి ఆరు ఎకరాల వరకు భూమి ఎవరైతే కలిగి ఉంటారో సో వారందరికీ యథావిధిగా బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు అయితే జమ చేస్తున్నారు. మూడున్నర ఎకరాల లోపు ఉన్న వారికి డబ్బులు పడకపోతే మాకు తెలియజేయండి, లేదా ఏవో ఆఫీస్కి సంప్రదించవచ్చు. ఇక నుంచి సుమారు ఇంకా ముప్పై ఐదు లక్షల మందికి ఆ, రైతు బంధు అయితే పడబోతుంది. ఆ, మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో రైతు బంధు ఆ, పడదు అని చెప్పేసి ఎవరైతే రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారో లేదు, ఖచ్చితంగా రైతు బంధు అయితే పడబోతుంది. దీనికి సంబంధించి ఇప్పుడు మన వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాకపోతే మార్పులు మాత్రం వచ్చే సీజన్లో చేస్తాం. ఈ మార్పులో రైతు బంధు పైసలు యథావిధిగా వేస్తామని చెప్పేసి క్లియర్ కట్గా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆ, ఇది మొత్తానికైతే న్యూస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.